హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ రోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి saggubiyyam vadiyalu. ఈ vadiyalu ఎంతో క్రంచీగా టేస్టీగా ఉంటాయండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ శ్రమ లేకుండా ఒకే ప్రాసెస్ లో రెండు రకాలుగా vadiyalu ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన వీడియోస్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ saggubiyyam vadiyalu చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని దానిలోకి వన్ కప్ పెద్ద saggubiyyam ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. vadiyalu పెట్టుకోవడానికి పెద్ద saggubiyyam అయితేనే బాగుంటాయండి. ఇందులో కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా, అవి కాకుండా ఇలా ఫుల్ వైట్గా ఉన్నవి తీసుకోవాలి. saggubiyyam బౌల్లోకి వేసుకున్న తర్వాత వీటిని టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇందులో వైట్గా పౌడర్లా ఉంటది కదా, అది పోయే వరకు కూడా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా కడిగి తీసుకున్న తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు వాటర్ను వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ మునిగే వరకు వేస్తే సరిపోతుంది. తర్వాత ఈ బౌల్ పైన మూతను పెట్టుకుని నైట్ అంతా కూడా నానబెట్టుకోవాలి. లేదంటే డే టైంలో చేసుకోవాలనుకుంటే కనుక minimum four to five hours వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. మార్నింగ్ కల్లా ఇలా రెడీ అయిపోయి ఉంటాయి అన్నమాట పొడి పొడిగా. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ను పెట్టుకుని దానిలోకి నాలుగు కప్పుల వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో వేసుకోవాలండి. ఇలా వాటర్ని కొలిచి నాలుగు కప్పుల వరకు వేసుకుంటే కరెక్ట్ గా సరిపోతాయి. తర్వాత ఈ వాటర్ లో టేస్ట్ కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది vadiyalu ఎక్కువ పట్టదనమాట, సో చూసుకుని వేసుకోవాలి. సాల్ట్ కరిగిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా హీట్ అవుతాయి కదా, తర్వాత దానిలోకి మనం నానబెట్టుకున్న saggubiyyam అన్ని కూడా వేసుకోవాలి. saggubiyyam వాటర్లో కలిసేటట్టు ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. saggubiyyam మొత్తం కూడా బాయిల్ అవ్వకుండా గుడ్లు గుడ్లుగా ఉండేలాగా పెట్టుకోవాలనుకుంటే కనుక ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. టూ విజిల్స్ కి కొంచెం సాఫ్ట్ గా అయ్యాయి. నేనైతే ఇలాగే పెడుతున్నాను, కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటాయి మధ్యలో. తర్వాత నీడలో కానీ లేదంటే ఎండలో పెట్టుకోవాలనుకుంటే ఎండలో కానీ ఇటువంటి పాలిథీన్ కవర్ని ఒకటి వేసుకుని దానిపైన వడియాల్లాగా పెట్టుకోవాలి. ఇటువంటి కవర్స్ కనుక లేకపోతే క్లాత్ మీద అయినా సరే ఈ vadiyalu పెట్టుకోవచ్చు. చూడండి, saggubiyyam vadiyalu కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి కవర్ మీద కనిపించట్లేదు సరిగ్గా. సేమ్ ఇదే saggubiyyam మిశ్రమంతో వేరే రకంగా కూడా vadiyalu చేయొచ్చండి. దానికోసం మిగిలిన బ్యాటర్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసేటప్పుడు ఇది మొత్తం కూడా కూల్ అయిపోయి ఉండాలండి, లేదంటే మిక్సీ పాడైపోతుంది. ఎక్కువసేపు మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా, సో ఒకటి రెండు పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్యాటర్లో vadiyalu స్పైసీగా ఉండడం కోసం కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవాలండి, అది క్లిప్ మిస్ అయింది. తర్వాత దీనిలో కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చిని మిక్సీ పట్టుకునైనా చిల్లీ ఫ్లేక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ బ్యాటర్ని బాగా కలుపుకుని వడియాల్లాగా పెట్టుకోవాలి. ఎండలో అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే నీడలో అయినా పెట్టుకోవచ్చు. మరీ తిన్నగా పెట్టేస్తే కనుక vadiyalu అసలు ఊడి రావండి, కొంచెం తిక్కుగానే పెట్టుకోవాలి. ఆరిన తర్వాత పలచగా అయిపోతాయి బాగా. కవర్ మీద పెట్టుకుంటే ఇలా ఈజీగానే వచ్చేస్తాయండి. ఒకవేళ క్లాత్ మీద పెట్టుకుంటే రాకపోతే కనుక కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి వెనకాల వైపు. ఇక్కడ vadiyalu చూడండి సరిగ్గా ఆరలేదనమాట, ఇలా ఉండగా తీయకూడదు. చూడడానికి చూడండి వైట్గా చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా ఖచ్చితంగా బాగుంటాయి. ఇలా లాగిన వెంటనే ఈజీగానే వచ్చేస్తాయండి, కవర్ మీద పెట్టాం కాబట్టి.
ఈ చిల్లీ ఫ్లేక్స్ వేసిన vadiyalu అయితే బాగా మిక్సీ పట్టాం కదండి, సో అందుకని చెప్పేసి రౌండ్గా వస్తాయి ఇవి. బాగా ఆరిన తర్వాత మాత్రమే వడియాలను తీయాలండి, లేదంటే మొత్తం కూడా ముక్క ముక్కలుగా అయిపోతాయి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బయట ఆరబెట్టిన తర్వాత బరువు పెట్టకుండా వదిలేసానండి. గాలికి కవర్ ఒక దాని మీద ఒకటి పడిపోయినాయి అనమాట. సో అందుకనే బాగా తిన్నిగా అయిపోయాయి. అలా అవ్వకుండా కవర్ అంచులను ఏదైనా బరువు పెడితే ఎలా పెట్టిన vadiyalu అలా ఉంటాయన్నమాట. ఇది ఈ రోజు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.